హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 168 గజాల G+1 independent house కేవలం 75 లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిందండి. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో, ఇక్కడ మనం చూస్తున్న ఈ హౌస్ సేల్‌కొచ్చిన హౌస్ అండి. కింద కార్ పార్కింగ్ ఇచ్చారు. సింగిల్ బెడ్‌రూమ్ పోర్షన్ లాగా ఇచ్చారు. సో, ఇది మనకి రెండేళ్లకు సంబంధించిన ల్యాండ్ అనమాట మొత్తం. ముందొక ఇల్లు, వెనకొక ఇల్లు. మనకి లోపల ఇల్లు సేల్‌కొచ్చిన హౌస్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్‌లో సింగిల్ బెడ్‌రూమ్ పోర్షను. పైన స్పేషియస్‌గా డబుల్ బెడ్‌రూమ్ హౌస్ అయితే ఉందండి. Own construction building. So, ఈ గేట్ కూడా మనకి పెద్ద గేట్ ఇచ్చారు కాబట్టి లోపల కార్ అయితే వచ్చేస్తదండి. ఈ రోడ్డు డైరెక్ట్‌గా మెయిన్ రోడ్డు కనెక్ట్ అవుద్ది. ఈ రోడ్డు మనకి 14 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు. కార్ అయితే వచ్చేస్తదండి. ఎటువంటి ఇబ్బంది లేదు. గేట్ కూడా పెద్ద గేట్ కాబట్టి డైరెక్ట్‌గా కింద సెలార్‌లోకి వెళ్ళిపోద్దండి, కార్ పార్కింగ్‌లోకి. కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశం కూడా ఉంది. సుమారుగా మనకి జాయింట్ దారైనా చూసుకుంటే ఒక 18 గజాలు పోయినా కూడా 150 గజాల హౌస్ అయితే వస్తదండి. సుమారుగా 30, 45 కొలతల్లో ఉండే 150 గజాల హౌస్ ఉంటుంది. మొత్తం ల్యాండ్ 168 గజాలు ఉంటుందండి. G+1 house, east facing land, north ఫేసింగ్‌లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో, ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పెనమలూరు ప్రైమ్ లొకేషన్‌లో సేల్‌కొచ్చిన హౌస్ అండి. ఇక్కడ నుంచి బెంజ్ సర్కిల్ అనేది సుమారుగా 10 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్ లోపలికి ఉండే పెనమలూరు ఇళ్ల మధ్యలో సేల్‌కొచ్చిన హౌస్ అండి. సో, ఎవరైతే మాకు లో కాస్ట్ హౌస్ కావాలి, పెద్దగా ఉండాలి, స్పేషియస్‌గా హౌస్ ఉండాలి, లోపల కార్ పార్కింగ్ కూడా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్‌గా ఉందండి. మేబీ అయితే గనక ఈ హౌస్ కట్టి సుమారుగా 10 ఇయర్స్ బిలో అండి. 10 సంవత్సరాల లోపే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో, ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కొచ్చిందండి. సో, మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సుమారుగా 60-65% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. 75 lakhs flexible ప్రైస్‌కి సేల్‌కొచ్చింది. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్‌కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయవచ్చండి. సో, మనకి Bandar road Benz circle flyover దాటిన తర్వాత పడమట ఆటో నగరు, మీకు కానూరు, తర్వాత పోరంకి, తర్వాత పెనమలూరు వస్తుందండి. సో, ఈ పెనమలూరు ఏదైతే బందర్ రోడ్ సెంటర్ ఉందో ఇక్కడ నుంచి కిలోమీటర్ లోపలికనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మిస్ చేసుకోవద్దండి. సో, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్‌కి సంబంధించిన లింక్‌ను కూడా కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అక్కడ నుంచి కూడా ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్‌లోడ్ చేస్తూనే ఉన్నాం.